ఢిల్లీలోని జరిగిన పేలుళ్ల కారణంగా ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా హై అలర్ట్ నడుస్తుంది. దీంతో పాటు విశాఖ నగరంలో కూడా పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. దీంతో ఇప్పుడు విశాఖలో జరగబోతున్నటువంటి పద్నాలుగు పదిహేను తేదీల్లోని పెట్టుబడుల సదస్సు సందర్భంగా పోలీసులు విపరీతంగా పటిష్టమైన భద్రతా చర్యలు ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖ నగరంలోని నాలుగు రోజుల పాటు ఉండబోతున్నారు. ఇక్కడే ఉండి దేశ విదేశీ ప్రతినిధులందరితో కూడా వన్ టు వన్లు అలాగే వాళ్ళతో సమీక్షలు కూడా జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్ వేదికగా ఈ యొక్క పెట్టుబడుల సదస్సు జరగబోతుంది. ఇప్పుడు మొత్తం ఇక్కడ మనం ఈ ప్రాంగణం వద్దే ఉన్నాము. ఈ యొక్క సదస్సు నేపథ్యంలోనే విశాఖలోని మొత్తం పూర్తిగా కూడా పోలీసుల ఆధ్వర్యంలోనే మొత్తం ఇక్కడ పటిష్టమైన బందోబస్తు చర్యలు నిర్వహించబడుతున్నాయి. ఎందుకంటే దేశ విదేశం నుంచి వస్తున్న ప్రతినిధులకు రక్షణ కల్పించాలి. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంకా కేంద్ర మంత్రులు దాదాపుగా ఆరుగురు ఇక్కడే ఉండబోతున్నారు. అదేవిధంగా వివిధ కంపెనీలకు చెందినటువంటి సీఈఓలు కూడా ఇక్కడ రాబోతున్న నేపథ్యంలోనే దాదాపు రెండు వేల రెండు వందల మంది పోలీసులతోటి ఇక్కడ మొత్తం భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేసి ఎక్కడికక్కడ నగరంలోని అణు అణువు కూడా జల్లెడ పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా విశాఖ విమానాశ్రయం నుండి ఏదైతే ఈ యొక్క సదస్సు ఉందో సదస్సు వేదిక వరకు వచ్చే వరకు కూడా పూర్తిగా కూడా పోలీసుల వలయంలోనే మొత్తం అంతా కనిపిస్తుంది. ఇప్పుడు నగరం ఎక్కడ చూసినా సరే పూర్తిగా కాకీలు మయం అయినట్టుగా కనిపిస్తూనే ఉంది. ప్రతి జంక్షన్లోని ప్రతి గల్లీ వద్ద కూడా పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే ఈ యొక్క సదస్సు ప్రాంగణం వద్ద బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి పోలీసులందరికీ ఏవైతే ఉంటాయో అంటే బాడీ వామ్ కెమెరాస్ కూడా అమర్చడం జరిగింది. అలాగే విదేశీయుల విదేశాల నుంచి వస్తున్నటువంటి ప్రతినిధులందరికీ కూడా అక్కడ రక్షణ కోసం అని చేసి బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్కడ వాళ్ళకు కూడా బాడీ వామ్ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా పదహారు వందల గదులు ప్రతినిధుల కోసం చెప్పి విశాఖ నగరంలో ఇప్పటికే అతిథుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వేదిక వద్ద కూడా ఈ సదస్సు జరిగిన తర్వాత విదేశీ ప్రతినిధులు బస చేసేందుకు కూడా ప్రత్యేక రూములు కూడా కేటాయించడం జరిగింది. కనుక ఇక్కడ గస్తీ కోసం చేసి పదిహేను డ్రోన్ కెమెరాలు ఇప్పటికే ఇక్కడ గస్తీ నిర్వహిస్తున్నాయి. దాంతోపాటు కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులంతా కూడా బాడీ వామ్ కెమెరాస్తో ప్రత్యేకంగా ఇక్కడ గస్తీ నిర్వహిస్తూనే ఉన్నారు. ఇంకా ఇవి ఇక్కడ పటిష్టమైన భద్రతా చర్యలు కూడా చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఒక పక్క హై అలర్ట్ జరుగుతుంది. ఎందుకంటే ఢిల్లీలో జరిగిన బాంబు పేలుల కారణంగా ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పోలీసులంతా కూడా అణువణువు గాలిస్తూ ఇక్కడ సదస్సు జరుగుతున్నటువంటి రెండు రోజులతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక్కడ నాలుగు రోజులు ఉండబోతున్నారు కనుక చాలా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. ఇంకా ఇక్కడ నూట యాభై ఐదు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే సదస్సు ప్రాంగణంతో పాటు అతిథులు బస చేసే గ- గదుల వద్ద, అలాగే భోజనశాలల వద్ద, ఇంకా ఈ ఈ సీసీ కెమెరా అన్నిటికీ కూడా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇక్కడ పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. దీంతో ఈ యొక్క సిఐఐ సదస్సు కారణంగా విశాఖ నగరంలోని పూర్తిగా కాకీలమయంగా మారిపోయే పరిస్థితి కనిపిస్తుంది.